ఇండియాలో ఉన్న ఒక స్టార్ హీరోయిన్లలో ఒకరు కియారా అద్వానీ. తన క్రేజ్ ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎంఎస్ ధోని బయోపిక్ బయోపిక్ ద్వారా సినిమా ఇండస్ట్రీకి పరిచయమైన ఈ హాట్ బ్యూటీ తెలుగులో సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా నటించిన భరత్ అనే సినిమా ద్వారా ఆడియన్స్ కి పరిచయమైంది. ఆ తర్వాత తెలుగులో రామ్ చరణ్ తో కేవలం వినయ విధేయ రామ సినిమా చేసింది. ఇది పెద్ద డిజాస్టర్ ఫ్లాప్ అవడంతో తను తెలుగు సినిమా వైపు మరొకసారి చూడలేదు. కానీ తర్వాత ఆమె మళ్లీ రామ్ చరణ్ తో గేమ్ చేంజర్ సినిమా చేస్తుంది. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న ఈ సినిమా ఫలితం ఎలా ఉండబోతుందో తెలియాలంటే వచ్చే ఏడాది వరకు ఆగాల్సిందే. టాలీవుడ్ లో ఈమెకి సరైన రేషియో తర్వాత లేదు. బాలీవుడ్ లో మాత్రం చాలా హిట్స్ ఉన్నాయి. ఇకపోతే రీసెంట్ గా ఈమె సిద్ధార్థ మల్హోత్రాను ప్రేమించి పెళ్లాడిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ కపుల్ ఇప్పుడు ఇండియాలోనే మోస్ట్ ట్రెండింగ్ కపుల్ అనడంలో ఆశ అతిశయోక్తి లేదు. రీసెంట్ గా వీరిద్దరు దిగిన ఫోటోషూట్ ఇప్పుడు సోషల్ మీడియాని ట్రెండ్ చేస్తుంది. ముఖ్యంగా ఈమె ధరించిన చెప్పుల విలువ ఆన్లైన్ లో చూస్తే దాదాపు లక్ష రూపాయల వరకు ఉంది. కియారా అద్వానికి వెరైటీ చెప్పులు వాడడం అంటే తెగ ఇష్టమట. ఆమె ఇంట్లో ఉన్న చెప్పుల కలెక్షన్ చూస్తే ఎవరికైనా మతిపోవాల్సిందే అంటున్నారు. ఒక్కో చెప్పుల జత ధర లక్ష నుంచి రెండు లక్షల వరకు పైనే ఉంటుందట. ఎవరికైనా బట్టలు పిచ్చి ఉంటుంది, మొబైల్స్ పిచ్చి ఉంటుంది. ఇవి రెండు కాకుండా చేతి వాచ్లపై వ్యామోహం ఉంటుంది. కానీ కియారా అద్వానీ చెప్పుల పిచ్చి ఏంటో అర్థం కావడం లేదని తెలుస్తుంది. సో అంతేకాకుండా హృతిక్ రోషన్ తెరకెక్కిస్తున్న వార్ టూలో కూడా హీరోయిన్ గా నటిస్తుందని తెలుస్తుంది. ఇందులో విలన్ గా నటించబోతుందని తెలుస్తూ ఉంది. అందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.